పెద్దలకు, అక్కలకు, అమ్మలకు, కార్మికులకు, రైతులకు, కర్షకులకు, హమాలీలకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, అన్ని పార్టీల వారికి పేరు పేరున పేరు పేరున నమస్కారాలు. జరగబోయే ఎంపీ ఎన్నికల్లో మనందరికీ సుపరిచితులు, ఈ ప్రాంతాన్ని ఎంతో వేగవంతంగా అభివృద్ధి చేసిన గౌరవనీయులు కె జానారెడ్డి గారి కుమారుడు రఘువీర్ రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. మనందరం పెద్ద ఎత్తున రఘువీర్ రెడ్డి గారికి ఓట్లేసి భారతదేశంలోనే అత్యధిక మెజార్టీతో రఘువీర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరం నుంచి కేబినెట్ మంత్రిగా ఉన్న పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారితో వారితో ఉన్న అనుబంధంతో, వారితో ఉన్న ఆత్మీయతతోటి ఈ ప్రాంతంలో ఎన్నో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు, ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ముఖ్యంగా నాగార్జున సాగర్ ప్రాంతంలో ఆయకట్టు ఏరియాలో ఎన్నో లిఫ్టులు వేసిన ఘనత పెద్దలు జానారెడ్డి గారిది. అలాగే వాడపల్లి మీద బ్రిడ్జ్ చేసిన ఘనత కూడా పెద్దలు జానారెడ్డి గారిది. తర్వాత వచ్చిన విజయభాస్కర్ రెడ్డి గారి గవర్నమెంట్లో విజయభాస్కర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండి ఈ ప్రాంతంలో ఎన్నో అభివృద్ధికరమైన పనులు చేసిన మాట వాస్తవము, మనందరికీ తెలిసిన విషయమే. కీర్తిశేషులు గౌరవనీయులు మా రాజకీయ గురువు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అనుబంధంగా ఉండి రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో ఉండి రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఈ ప్రాంతంలో ఎన్నో అభివృద్ధికరమైన పనులు చేసిన పెద్దలు జానారెడ్డి గారిని మనం గుర్తుంచుకొని వారి తనయుడు రఘువీర్ రెడ్డి గారికి అత్యంత మెజార్టీతోని ఓట్లేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనం, మన బంధువులం, మన మిత్రులం అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఓటు హస్తం గుర్తుకే ఓటేసి గెలిపించాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం గత కొన్ని సంవత్సరాల క్రితం అన్యాయమైంది. నీళ్ల విషయంలో, నిధుల విషయంలో, అభివృద్ధి విషయంలో అన్యాయం జరిగింది. వేలాది మంది, లక్షలాది మంది ఉద్యమాలు చేసినారు. ఆ ఉద్యమాల ఫలితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. ఆ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇవ్వటంలో జానారెడ్డి గారి పాత్ర కూడా ఉన్నది, మా అందరికీ తెలుసు అది. మేము ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఉండి పెద్దలు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం సంతకాలు పెట్టి తెలుగు ఉద్యమం చేసినాము, మలి ఉద్యమం చేసినాము. ఆ ఫలితాలే తెలంగాణ సాకారమైంది. తెలంగాణ తెలంగాణలో అధికారంలోకి రావడానికి జానారెడ్డి గారి పాత్రని గుర్తుపెట్టుకొని తెలంగాణ పెద్దన్న జానారెడ్డి గారి ఆధ్వర్యంలో మన నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రతి ఒక్కళ్ళు రఘువీర్ రెడ్డి గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. మరి గతంలో పది సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తానని చెప్పి వాగ్దానాలు విస్మరించింది. ముఖ్యంగా మిషన్ భగీరథ నీళ్లు ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు. ఎన్నో ఉద్యమాలు చేశాను నేను.
రైతులకు కరెంట్ ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు. నేను నా చొక్కానికి కొన్ని నల్లకండ వేసుకొని నేను నిరసన ప్రదర్శనలు చేశాను. అలాగే రకరకాల ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించిన బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించారు. miryalaguda నియోజకవర్గంలో బత్తుల లక్ష్మారెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించినారు. అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. అలాగే నాగార్జున సాగర్ నియోజకవర్గంలో జేవీ రెడ్డి గారిని గెలిపించారు. హుజూర్నగర్ నియోజకవర్గంలో ఉత్తమ్ కుమార్ గారిని గెలిపించారు. కోదాడ నియోజకవర్గంలో ఉత్తమ్ పద్మావతి గారిని గెలిపించారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపించారు. ఇలా నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్లో బాలునాయక్ గారిని గెలిపించారు. ఇట్లంతా కాంగ్రెస్ మయంగా ఉంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం, కార్మికుల కోసం, విద్యార్థుల కోసం, యువత కోసం, మహిళా సంఘాల కోసం ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టనుంది. మరి వీటన్నిటికీ మద్దతుగా మనం ప్రతి ఒక్కరిని ఓటు వేయాల్సిన అవసరం ఉంది. అన్ని సామాజిక వర్గాల వారు పెద్ద ఎత్తున రఘువీరెడ్డికి ఓటేసి భారతదేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం నేను మళ్ళీ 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 గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఒకవైపు నాగార్జున సాగర్ ఆయకట్టు, ఒకవైపు రైతులు, ఒకవైపు పంటలు, ఒకవైపు రైళ్లు, ఒకవైపు కృష్ణమ్మ పరువులు, ఇట్లా పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందింది మన ప్రాంతం. ఒకవైపు యాదాద్రి పవర్ ప్లాంట్ కూడా తొందరలోనే రాబోతుంది. మరి ఇన్ని ఉన్న ఈ ప్రాంతము ప్రపంచంలోనే మరింత వేగవంతంగా అభివృద్ధి చెందాలంటే యువకులు, ఉత్సాహవంతులు రఘువీరెడ్డి గారిని గెలిపించి భారతదేశంలోనే అత్యధిక మేడతో గెలిపిస్తే భారతదేశంలోనే మన మన ప్రాంతానికి, నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్కి ఒక ప్రత్యేకత వచ్చే అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. పెద్దలు గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో, శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరి ఆధ్వర్యంలో జానారెడ్డి గారు, వెంకరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు అందరి నాయకత్వాన్ని గౌరవించి, ఖర్గే గారి నాయకత్వాన్ని గౌరవించి సోనియా గాంధీ గారికి నల్గొండ ఎంపీగా రఘువీరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ప్రతి ఒక్కరిని కోరుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రఘువీర్, జై రఘువీర్.